గురుపౌర్ణమి పర్వదిన సందర్భంగా హైందవ సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉన్న గురు పౌర్ణమికి సంబంధించిన విశిష్టతలను తెలుసుకుందాం. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని అంటారు. ఇదే రోజు వ్యాస మహాముని జన్మతిథి కాబట్టి ఈ రోజును మహాపర్వదినంగా అనాది కాలం నుంచి భావిస్తున్నారు. ఈ రోజున వ్యాస మహర్షి, సాయిబాబా, దత్తాత్రేయులను పూజించేవారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని భక్తులు విశ్వసిస్తారు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురు పౌర్ణమి గురుపూజకు శ్రేష్టమైన రోజుగా చెప్పుకుంటారు. ఇందుకు సంబంధించిన ఒక పురాణ గాథ ప్రచారంలో ఉంది. కడు పేద బ్రాహ్మణ దంపతులు వేదనిధి, వేదవతిలు వ్యాస పూర్ణిమ రోజున వ్యాసమునిని పూజించి సంతాన భాగ్యంతో పాటు సకల సంపదలను పొందారు. అందుకే వ్యాస భగవానుని గురుపౌర్ణమి రోజున పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందాలని పెద్దలు చెప్తారు. అనాది కాలం నుంచి ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. దీన్నే వ్యాస పౌర్ణమిగా పరిగణలోకి తీసుకుని ఆ రోజు దేశం నలుమూలలా గురుపూజా మహోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ రోజు మునిశ్రేష్ఠుడైన వ్యాస మహాముని జన్మతిథి కావున ఆ భగవానుని యొక్క జన్మదినం మానవ చరిత్రలోనే ఒక అపూర్వమైన ఆధ్యాత్మికమైన పర్వదినంగా విరాజిల్లుతోంది. పేద బ్రాహ్మణులకు వరాలిచ్చి తిరిగి ప్రయాణమవుతున్న వ్యాస భగవానునితో, స్వామీ, తిరిగి తమ దర్శన భాగ్యం మాకు ఎలా కలుగుతుంది అని వేదనిధి ప్రశ్నిస్తాడు. అందుకు వ్యాస మహర్షి ఈ విధంగా సమాధానం చెప్తారు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా సరే మన వేద వేదాంగాల రహస్యాలను, ఇతిహాసాల గూఢార్థాలను ఉద్దేశిస్తూ ఉంటారో అక్కడ నా యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకుని ఆత్మను సాక్షాత్తు వ్యాసమూర్తిగా భావించి పూజించాలి. అట్టి పౌరాణికులందరిలోనూ నేను ఎల్లప్పుడూ ఉంటాను అని వ్యాస భగవానుని అనుగ్రహం ఉన్నవారే గత కల్పాలలో జరిగిన చరిత్ర, విశ్వాసానికి సంబంధించిన పూర్వ వృత్తాంతం, పురాణ గాథలు మొదలైనవి విపులంగా చెప్పగలుగుతారు. కాబట్టి అట్టి మహానుభావులను ఎంచి ఆషాఢ శుద్ధ పాడ్యమి నాడు వారిని పూజించవలెనని స్వయంగా వ్యాసులవారే చెప్పారు. నాటి నుండి నేటి వరకు ఆ ఆచారం కొనసాగుతూనే ఉంది. అయితే ఏ ఏ రోజుల్లో ఏ ఏ విధంగా గురువును పూజించాలి అనే విషయాలు తెలుసుకుందాం. వ్యాస మహర్షి జన్మించిన ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు గురుపూజను శ్రద్ధాభక్తులతో చేయాలి. ఆ రోజు కనుక గురువారం అయిన ఎడల మరింత శ్రేష్టమైనది. వస్త్ర, ఆభరణ, గోదానాలలో వ్యాసముని రూపాన్ని పూజించువారికి ఆ స్వామి స్వరూప సాక్షాత్కారం లభిస్తుంది. అందుకే వ్యాస పౌర్ణమి సర్వులకు అత్యంత పుణ్యప్రదమని పురాణాలు చెప్తున్నాయి. నారదుడు వైశంపాయనుడికి గురుపౌర్ణమి విశిష్టత గురించి వివరించినట్లుగా బ్రహ్మాండ పురాణంలోనూ స్వధర్మ సింధు అనే గ్రంథంలోనూ వివరంగా చెప్పారు.
గురువంటే పాఠాలను బోధించేవాడు మాత్రమే కాదు, గురువంటే జీవితానికి మార్గనిర్దేశనం చేసి ముక్తి మార్గం వైపు నడిపించేవాడు. గురువంటే తత్వజ్ఞానాన్ని ప్రసాదించేవాడు. అజ్ఞానమనే అంధకారాన్ని పోగొట్టి జ్ఞానమనే వెలుతురును చూపించి మనిషిని సన్మార్గం వైపు నడిపేవాడు. భక్తుడు భగవంతుడికి చేరాలంటే ముందుగా ఆ జ్ఞానాన్ని పొందాల్సింది గురువు దగ్గరే. ఒక్క మాటలో చెప్పాలంటే భగవంతుడికి భక్తుడికి మధ్య గురువు అనుసంధానకర్త. గురు పౌర్ణమిగా పిలువబడే వ్యాస పౌర్ణమి చెప్పే సారం కూడా ఇదే. అసలు గురువంటే ఏంటి? గు అంటే అజ్ఞానాంధకారమని అర్థం. రు అంటే ఆ అజ్ఞానాన్ని నిరోధించేదన్నమాట. అంటే అజ్ఞానాంధకారాన్ని నిరోధించేవాడు గురువు అని అర్థం. త్రిమూర్తి స్వరూపులకు మహాగురువు వేదవ్యాసుడు. మహాభారతం ధర్మమార్గంలో పయనించేలా చేసిన వేదవ్యాసుడు తరతరాలకు గురువయ్యాడు. అలాగే బ్రహ్మసూత్రాలను రచించడం ద్వారా వేదవ్యాసుడు బాదరాయణుడై ఆధ్యాత్మిక గురువయ్యాడు. పద్దెనిమిది పురాణాలను రచించడం ద్వారా కల్పాది నుంచి కల్పాంతం వరకు గల చరిత్రను చెప్పి చారిత్రక గురువయ్యాడు. ఇలా కలియుగంలోని ప్రజలకు వేదవ్యాసుడే తొలి గురువు. అందుకే ఈ రోజును వ్యాస పౌర్ణమిగా పిలుస్తాం. జ్ఞానాన్ని ప్రసాదించిన గురువును పూజిస్తాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమావై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. పుట్టిన ప్రతి బిడ్డకు తల్లే తొలి గురువు. బుడిబుడి అడుగులు వేసే సమయంలో, ఓనమాలు దిద్దించే సమయంలో తండ్రి, ఆ తరువాత జ్ఞానాన్ని బోధించే ఉపాధ్యాయుడు. అందుకే అమ్మా నాన్నల తరువాత అంతటి ప్రాధాన్యం గురువుకిచ్చాం. జగద్గురువైన శ్రీకృష్ణుడంతటివాడే సాందీపని మహర్షి దగ్గర శిష్యరికం చేశాడు. మహాభారత యుద్ధంలో పార్థుడికి భగవద్గీతను బోధించే సమయంలో శ్రీకృష్ణుడు చెప్పిన మాటలన్నీ వ్యాసుడి దగ్గర గ్రహించినవేనట. వ్యాస పౌర్ణమి రోజున వ్యాసుణ్ణి పూజించాలి కదా, మరి సాయిబాబాను ఎందుకు పూజిస్తున్నాం, బాబాకు ఎందుకు మొక్కుతున్నాం అని కొంతమందికి సందేహం కలుగుతుంది. ఎందుకంటే సాయిబాబా సద్గురువు కాబట్టి. మనిషి ఎలా బ్రతకాలో భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తే అలా జీవించి చూపిన మహోన్నత వ్యక్తి బాబా. సమత, మమత, ప్రేమ లాంటి మానవతా భావనల గురించి భక్తులకు చెప్పిన అవధూత సాయిబాబా. ఆత్మవత్ సర్వభూతాని అనే భగవద్గీత తత్వాన్ని చూపించి మానవ రూపంలో ఉన్న దేవుడిగా భక్తుల దరిచేరిన బాబా అందరికీ ఆదర్శప్రాయులుగా నిలిచారు. బాబా బోధనలు మనోవికాసాన్ని కలిగిస్తాయి, ఉత్తమ వ్యక్తిత్వ లక్షణాలను అలవరుస్తాయి. అదే సాయితత్వ రహస్యం. అందుకే గురుపౌర్ణమి రోజున భక్తులు సాయిబాబాను ఆరాధిస్తున్నారు. వేకువజాము నుంచే దేశంలోని సాయి మందిరాల్లో పూజలు మొదలవుతాయి. సుప్రభాత సేవలు, అభిషేకాలు, హారతులు, ఇతర ప్రత్యేక పూజలతో సాయిబాబాను దర్శనం చేసుకుంటారు.
సాయిబాబా ఆలయాల్లో కొలువై ఉన్న దత్తాత్రేయునికి కూడా గురుపౌర్ణమి రోజున విశేష పూజలు నిర్వహిస్తారు. అన్నదానాలు, భజనలు, వివిధ కార్యక్రమాలతో బాబా మందిరాలు గురుపూర్ణిమ రోజు ఆధ్యాత్మిక శోభతో అలరారుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.